దక్షిణ సింహాచలం శ్రీ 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 యోగానంద లక్ష్మీ నరసింహ క్షేత్రం శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలను విజయవంతంగా నిర్వహించేందుకు స్వామివారి మోతకాపుల ప్రజలు, అర్చక యాజ్ఞిక స్వాములు, దేవాలయ సిబ్బందికి సహకరించాలని ఆలయ కార్యనిర్వహణాధికారి కృష్ణవేణి కోరారు. వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్వహించాల్సిన కార్యక్రమాలు, ఏర్పాట్లు, సాంస్కృతిక కార్యక్రమాల సన్నాహక వ్యవహారాల గురించి దేవస్థాన ప్రాంగణంలో సమావేశం నిర్వహించారు. వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా జూన్ 6 నుండి 16వ తేదీ వరకు ఆలయ ప్రాంగణం కొండ మీద కింద భక్తులకు వినోద కార్యక్రమాలతో పాటు వివిధ విభాగాలకి సంబంధించి ఇటీవల దేవస్థాన కార్యనిర్వహణాధికారి వేలంపాట నిర్వహించి పెద్ద మొత్తంలో నిధులు సమకూర్చారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి సేవ కొరకు దాతలు, భక్తులు సమర్పించే కైంకర్యాలు, ఇతర విషయాలపై కార్యనిర్వహణాధికారి ముందుగా వివరించారు. వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా చేపట్టే కార్యక్రమాలు, బ్రహ్మోత్సవాల గురించి ఆరా తీశారు.
మీపై ఉంది. పార్టీ కోసం మీ విలువైన సమయం కేటాయిస్తూ పార్టీ సిద్ధాంతాల కోసం నిలబడుతున్న మీరు రక్షణ కల్పించే బాధ్యత పార్టీకి ఉంది అనేది నేను బలంగా నమ్ముతున్నాను. అందుకే మీరు తీసుకున్న క్రియాశీలక సభ్యత్వంతో పాటుగా మీ కుటుంబానికి భరోసా కల్పించేలా 5 లక్షల ప్రమాద బీమా, 50,000 ప్రమాద బీమా అందించడం జరుగుతుంది. ఇది అనుకోని ప్రమాదాల సమయంలో మీ కుటుంబ సభ్యులకు ఆసరాగా ఉంటుంది. నన్ను అమితంగా అభిమానించే మీరు క్షేమంగా ఉంటూ పార్టీ బలోపేతం కోసం మరింత నిబద్ధతతో, క్రమశిక్షణతో వ్యవహరిస్తారని ఆకాంక్షిస్తూ పిఠాపురంలో జరిగిన జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవం జయకేతనం సభను ఘన విజయం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ పవన్ కళ్యాణ్.